Hello friends, welcome back to our channel. సృష్టి లయకారుడు భోలా శంకరుడు శివునికి మూడవ సంఖ్యతో చాలా లోతైన సంబంధం ఉంది. పరమశివునికి సంబంధించిన ప్రతిదీ మూడు సంఖ్యతో ముడిపడి ఉంటుంది. మూడవ సంఖ్య చాలా శుభప్రదమని ప్రజల నమ్మకం. ఈ సంఖ్యను పాలించే గ్రహం బృహస్పతి. బృహస్పతికి ఆరాధ్య దైవం విష్ణువు. అందుకే మూడు సంఖ్యను చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. శివుడి పూజలో మూడవ సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. మూడు సంఖ్యల ప్రాముఖ్యత గ్రంథాల ప్రకారం రోజుని నాలుగు ప్రహార్లుగా విభజించారు. ఇందులో మూడవ జాము అంటే సాయంత్రం సమయం శివునికి చాలా ప్రీతికరమైనది. ఈ కాలాన్ని ప్రదోష కాలమని కూడా అంటారు. ఈ సమయంలో శివుణ్ణి ఆరాధించడం విశేష ఫలితాలను ఇస్తుంది. శివలింగానికి సమర్పించే బిల్వపత్రంలో మూడు ఆకులు ఉంటాయి. ఈ మూడు ఆకులు త్రిమూర్తుల స్వరూపమని చెబుతారు. మూడు సంఖ్యకు సంబంధించిన శివుని రహస్యం, శివుని మూడు అంకెల రహస్యం శివపురాణంలోని త్రిపురాద కథలో వివరించబడింది. ముగ్గురు రాక్షసులు మూడు ఎగిరే నగరాలను సృష్టించారు. తద్వారా వారు అజేయులుగా మారారు. రాక్షసులు ఈ నగరాలకు త్రిపుర అని పేరు పెట్టారు. ఈ మూడు నగరాలు వేర్వేరు దిశల్లో ఎగురుతూనే ఉండేవి. రాక్షసులు భీభత్సం సృష్టించి తమ నగరాలకు వెళ్లేవారు. దీనివల్ల ఆ రాక్షసులను ఎవరు ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు ఎగిరే నగరాలను ఒక్క బాణంతో నాశనం చేయొచ్చు. అయితే ఈ మూడు నగరాలు ఒకే లైన్ పైకి వస్తేనే ఇది సాధ్యమవుతుంది. రాక్షసుల భీభత్సం వల్ల దేవతలు కూడా అనేక బాధలు పడాల్సి వచ్చింది. శివుడికి త్రిపురారి అంటారు. త్రిపుర రాక్షసుల భయంతో కలత చెందిన దేవతలందరూ శివుణ్ణి ఆశ్రయించారు. దేవతలను రాక్షసుల నుంచి రక్షించడానికి శివుడు భూమిని రథంగా చేశాడు. సూర్యుడు, చంద్రుడు ఈ రథానికి చక్రాలుగా మారారు. ఆదిశేషుడు విల్లుగా మారాడు. శ్రీ మహావిష్ణువు బాణంగా మారడంతో మందర పర్వతాన్ని అధిరోహించిన శివుడు ఒకరోజు మూడు నగరాలు సరళ రేఖలో వచ్చిన క్షణంలో శివుడు రెప్పపాటులో బాణం వేశాడు. శివుని బాణాల వల్ల మూడు నగరాలు బూడిదయ్యాయి. ఈ మూడు నగరాలను దహనం చేసిన తర్వాత శివుడు ఈ మూడు నగరాల బూడిదను తన శరీరంపై పూసుకున్నాడు. త్రిపుర రాక్షసులను సంహరించిన శివుణ్ణి త్రిపురారి అని పిలవడం మొదలుపెట్టారు. ఈ ఆరాధనలో మూడుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. త్రిశూలం శివునికి ఇష్టమైన ఆయుధం. ఈ ఆయుధం కూడా మూడు సంఖ్యతో శివుని సంబంధాన్ని చూపిస్తోంది.
ఎందుకంటే మూడు అంచులు ఉన్న ఏకైక ఆయుధం త్రిశూలం. ఇందులో ఆకాశం, భూమి, పాతాళమున్నాయి. అనేక పురాణాలలో త్రిశూలం తామసిక గుణము, రాజసిక గుణము, సాత్విక గుణము వంటి మూడు గుణములతో కూడి ఉన్నది. అందుకనే శివయ్యను త్రినేత్రుడు అని అంటారు. శివునికి కోపం వచ్చినప్పుడు మూడో కన్ను తెరుస్తాడని విశ్వాసం. శివుని త్రినేత్రం తెరిచినప్పుడు భూమిపై పాపాలు నశిస్తాయి. అలాగే శివుని మూడు కళ్ళు తపస్సును సూచిస్తాయి. ప్రయోజనం మనస్సు, ఆనందం, సంపూర్ణ సత్యం, స్వచ్ఛమైన సంపూర్ణ సత్యం, స్వచ్ఛమైన స్పృహ, సంపూర్ణ ఆనందం అని అర్థం. త్రిపుండ్రాలు శివుని నుదుటిపై మూడు రేఖలతో విభూతితో అలంకరిస్తారు. వీటిని త్రిపుండ్రాలు అని కూడా అంటారు. ఇందులో స్వీయ సంరక్షణ, స్వీయ ప్రచారం, స్వీయ సాక్షాత్కారం ఉన్నాయి. శివుని త్రిపుండ్రాలు ప్రపంచంలోని మూడు లక్ష్యాలను సూచిస్తోంది. స్వీయ రక్షణ, స్వీయ ప్రచారం, స్వీయ సాక్షాత్కారాన్ని కలిగి ఉంటుంది. ఇది వ్యక్తి సృష్టి, రక్షణ, అభివృద్ధికి చిహ్నం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.